కుంభమేళ కుంభమేళ అనేది అనేక మంది హిందువులు ఒక ప్రాంతానికి సంస్కృతిపరమైన కార్యక్రమాల కోసం చేరుకునే జాతర. సాధారణంగా కుంభమేళ ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళ అనేక ప్రతి ఆరు సంవత్సరాలకు ఒక్కసారి హరిద్వార్ లేక ప్రయాగలలో జరుగుతుంది. ఇప్పుడు జరిగే కుంభమేళ భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అలహాబాద్, ప్రయాగ్రాజ్ జిల్లాలలో గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం వద్ద జరుగుతుంది. ఇది నూట నలభై నాలుగు ఏళ్లకు ఒక్కసారి జరుగుతుంది. ఈ సంగమం భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపుతూ ప్రపంచంలోని అతిపెద్ద కుంభమేళ కావడం దీనిని మహాకుంభమేళ అని నామకరణం చేశారు. ఇక ఈ కుంభమేళ మాత్రం నలభై ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంది.